ఇప్పుడు ఇంతకు ముందు గొప్ప గొప్ప వాళ్ళ మధ్య ఈ మాట వస్తూ ఉండేది ఏంటంటే సహజీవనం అనేది. ఒక ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళకు లేదంటే ఒక బిజినెస్ మ్యాన్స్కు పెళ్ళి కాకుండాను, పెళ్ళైన తర్వాత కూడా భార్య పిల్లలు ఉండగా వేరే వాళ్ళతో సహజీవనం చేయడము ఇలా ఉండేది. ఇప్పుడు ఆ సహజీవనం అనేది సామాన్యమైన ప్రజల వరకు కూడా వచ్చేసిందని అనుకోవచ్చు. ఎందుకంటే చాలా విషయాలు చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇలా జరుగుతుందంటారు? అంటే ఒక మహిళ తన అసంతృప్తి వల్ల ఇలా జరుగుతుందా, లేదంటే సమస్య ఎక్కడుంది అసలు?
ఇప్పుడు పెళ్ళి ఏంటి అనేది ముందు మనం అర్థం చేసుకోవాలి. పెళ్ళి ఏంటి? మన ఆదిమ వాసుల్లో ఎలా ఉంటుంది? వాళ్ళకి ముహూర్తాలు, తాళిగడ్డలు ఇవన్నీ ఉన్నాయా? లేవు. వాళ్ళు చాలా సందర్భంగా వీళ్ళిద్దరూ జంట, ఒక చిన్న విందు ఇస్తారు, వాళ్ళిద్దరికీ వేరే గుడిసేస్తారు, అయిపోతుంది. అంటే అది ఒక సామాజిక ప్రకటన, వీళ్ళిద్దరూ ఒక జంటగా కలిసి బతుకుతున్నారు. ఈ ఈ సామాజిక ప్రకటన ఎందుకు అవసరమైంది మానవ సమాజంలో అంటే, పిల్లలు వస్తారు, పిల్లలు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మాత్రమే, వ్యక్తిగత విషయం కాదు, అది సమాజానికి సంబంధించిన విషయం. ఈ సమాజానికి సంబంధించిన విషయాల్లో కేవలం నీ మనుషులకు సంబంధించిన సంబంధాలే ఉండవు, నువ్వు తయారు చేసే వస్తువులు, నువ్వు సాగు చేసే వ్యవసాయం, వీటికి సంబంధించిన సంబంధాలు కూడా ఉంటాయి. కాబట్టి నీ సంబంధాల స్థాయిని దాటెళ్ళి మానవ సంబంధాల స్థాయిని దాటెళ్ళినప్పుడు అవి సామాజిక సంబంధాలు అవుతాయి. ఈ సామాజిక సంబంధాల్లోకి నువ్వు వచ్చినప్పుడు అది సమాజానికి సంబంధించిన అంశంగా అవుతుంది. కాబట్టి నువ్వు ఒక సామాజిక ప్రకటన చేయమన్నావు. సమాజానికి నియమాలు నిబంధనలన్నీ ఎవరు పెట్టారు?
మనకు మనమే పెట్టుకున్నాం.
మనకి మనం పెట్టుకున్నవే కదా.
అవును
కాబట్టి ఈ నిబంధనలు బాగాలేదు అనుకుంటే మార్చుకోవడం కూడా మన పనే కదా. అయితే ఒకటి ఉంది, మీరు చెప్పిన దాంట్లో మనుషులు స్త్రీ పురుషులు సహజీవనం చేయడం వల్లనే అది పెళ్ళి అయినా కాకపోయినా సహజీవనమే చేసేది, కలిసే బతుకుతారు.
అవును.
పెళ్ళి ప్రకటన చేసి లేకపోతే మతాచారాల ప్రకారం చేసుకుని చేయడమే
పెళ్ళ అంటారా?
సహజీవనం కాదు. నువ్వు నేను ప్రకటించదలుచుకోలేదు, వెల్ అండ్ గుడ్, కలిసి బతకండి అంటే దీనికి కారణం ఉంది. పెళ్ళి అనే దానికి కొంత ఆర్థిక కోణం ఉంది. మనం ఏం చెప్తామంటే ఇప్పుడు ఈ మన కులాంతర మతాంతర వివాహాలు లేకపోతే మామూలు వివాహాల్లో కూడా ఇప్పుడు మేము అంటున్నాం అంటే తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్తున్నాం.
ఇప్పుడు
ఎందుకంటే దీనికి ఒక లీగాలిటీ, చట్టపరమైన సమస్యలు కూడా ఉన్నాయి. చట్టపరమైన సమస్యలు ఎప్పుడు వస్తాయి ఒక పెళ్ళిలో? ఆ డిస్ప్యూట్స్ వస్తే వస్తాయి. డిస్ప్యూట్స్ రావడానికి పునాది మన పెళ్లి వ్యవస్థలోనే ఉంది. ఎందుకంటే అది వ్యాపారం కింద తయారైంది. నువ్వెంత ఇస్తావు, నీ వల్ల నువ్వు నేను ఇంత కట్నం ఇస్తాను, జీవితాంతం పోషించేవాడిని ఒకడిని నేను పొందుతాను, ఇది మన పెళ్ళి వాళ్ళ, అంతే కదా. పిల్లవాడు ఎంత సంపాదిస్తున్నాడో వీళ్ళు చూస్తారు, పిల్ల ఎంత ఇస్తుంది ఎంత తెస్తుంది వాళ్ళు చూస్తారు. కాబట్టి ఇదేంటి, వాళ్ళిద్దరికీ ఆకర్షణ ఉందా, ప్రేమ ఉందా, వ్యామోహం ఉందా ఒకళ్ళ పట్ల? ఇవి పట్టదు కదా మనకి. పైగా ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి ఆకర్షణ వ్యామోహం ఉంది అంటే మన వాళ్ళు గొల్లును గోలెత్తిపోతారు, అలా ఉండడానికి వీలు లేదని చెప్పి. అరే సంసారం చేయాల్సిన ఆడది మగాడి మధ్య ఆకర్షణను వ్యామోహం లేకపోతే త తట్టుకోలేనంత వ్యామోహం ఉండాలి అసలు న్యాయానికి.
ఖచ్చితంగా ఉండాలి.
నేను ఈ అమ్మాయి లేకపోతే నేను బతకలేను, వీళ్ళు లేకపోతే నేను బతకలేను అని వాళ్ళిద్దరు అనుకునేంత వ్యామోహం ఉండాలి ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి.
హ్మ్.
అసలు అది అది పలకడమే పాపం కింద మన వాళ్ళు భావిస్తే ఇంకేం చేయాలి చెప్పండి.
<laughs>
కాబట్టి స్త్రీ పురుషులకి ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి వ్యామోహం ఉండటం, నువ్వు నన్ను పోషించగలవా, నువ్వు గ్యారంటీ లెటర్ నువ్వు రాసిస్తావా నేను రాసిస్తానా అనే వ్యాపార బంధం కంటే మంచిదని నేను అనుకుంటాను.
<laughs>
కానీ ఎప్పుడైతే పెళ్ళి అనే మతాంతర మత కుల రిజిస్ట్రేషన్ వ్యవహారంలో ఎప్పుడైతే ఈ ఈ సా ఈ ఒప్పందం ఉంటుందో, నిన్ను నన్ను పోషించుకునే ఒప్పందం ఏదైతే ఉంటుందో ఇది ఆర్థిక ఒప్పందం. ఈ ఆర్థిక ఒప్పందం విచ్ఛిన్నం అయినప్పుడు తప్పనిసరిగా విచ్ఛిన్నం అవుతుంది అనుకున్నప్పుడు, లేకపోతే అది కొనసాగుతున్నప్పుడు దానికి లీగాలిటీ అవసరం, చట్టబద్ధత అవసరం. ఆర్థిక సంబంధం లేనప్పుడు దానికి చట్టబద్ధత కంపల్సరీ కాదు. నీకు నీకు నేను నాకు చచ్చేట్టు ప్రేమ ఉంది, మన ఇద్దరం కలిసి బతకదలుచుకున్నాం, వచ్చే ఫలితాలని మన ఇద్దరం కలిసి భరించడానికి సిద్ధంగా ఉన్నాం, ఓకే కలిసి బతుకుదాం. మరి ఒకవేళ మనం కలిసి బతకడం సాధ్యం కాకపోతే దీంట్లో నీకు సంబంధించి నువ్వు నన్ను పోషించడం లేకపోతే నేను నీ జీవితానికి గ్యారంటీగా ఉండటం అనే అంశాలు ఉన్నాయా లేవా? లేవు.
హ్మ్.
నా జీవితానికి నేనే బాధ్యురాలిని, నీ జీవితానికి నువ్వే బాధ్యుడివి అనే అవగాహన ఉందనుకోండి, అప్పుడు ఎందుకని జనం గోలెత్తిపోవాలో నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
వాళ్ళకి అవగాహన ఉంది, చేసుకుంటున్నారు, కలిసి బతుకుతున్నారు, వెల్ అండ్ గుడ్. అట్లాంటప్పుడు వాళ్ళ సహజీవనంలో ఆర్థిక సమస్యలు ఏమీ లేనప్పుడు చట్టబద్ధత అవసరం లేదు. ఇప్పుడు నా జీవితంలో నేను చట్టబద్ధత నా అవసరం అని నేను అనుకోలేదు.
హ్మ్.
మరి దీన్ని ఏమంటారు? ఇది నువ్వు మతం ప్రకారం చేసుకోలేదు కాబట్టి, మంత్రాలు చదవలేదు కాబట్టి, నువ్వేమి వేసుకోవు కాబట్టి దీన్ని ఏమంటారు? సహజీవనం అంటారు. మీరు ఏమన్నా అనుకోండి.
మీరు పెళ్ళికి వ్యతిరేకం అని అనుకోవచ్చా?
నేను పెళ్ళికి వ్యతిరేకం కాదు, కానీ ఈ కంపల్సరీ పెళ్ళిళ్ళు ఏవైతే వ్యాపారంగా జరుగుతున్నాయో అవి సమాజానికి మంచివి కాదని అనుకుంటాను. దానివల్లే ఇన్ని సమస్యలు వస్తున్నాయి కుటుంబాల్లో అనుకుంటున్నాను. ఇష్టం లేని అంటే ఇష్టపడని, ఇష్టం ఉందో లేదో కూడా తెలియని పరిస్థితుల్లో పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్లే లక్ష సమస్యలు వస్తాయి.
మీరు ఇష్టపడి చేసుకున్నారా? మీ వారు కూడా మీ పార్టీ మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో
మేము పూర్తిగా ఇష్టపడి చేసుకున్నాం. ఇష్టపడి చేసుకున్నాం కాబట్టి మాకు సంబంధించిన మొత్తం వ్యవహారాలు క్లియర్ కట్గా ఉన్నాయి. పూర్తి స్వేచ్ఛా స్వతంత్రాలతో పూర్తిగా బుర్ర ఉపయోగించి చేసుకున్నాం, ఇష్టపడి చేసుకున్నాం. కాబట్టి కష్టమైన నష్టమైనా కలిసి భరిస్తున్నాం. యాజ్ సింపుల్. దీంట్లో కంపల్షన్స్ ఏం లేవు. ఎంత కంపల్షన్,
ఆయన కూడా సిపిఎంలోనే ఉండేవారు అని చెప్పి చెప్పారు. అవునండి? హ్మ్.
తను సోషల్ వర్క్ చేసినా తను కూడా నాటకాల మనిషి,
హ్మ్. హ్మ్.
తను ప్రజానాట్య మండలిలో చేశాడు.
పార్టీలో చేశారు. ఇద్దరం ఒకే సమయంలో బయటకు వచ్చాం.
తర్వాత ఇప్పుడు ఈ రోజుల్లో మనం చూసినట్టయితే పేపర్‌లో చూసినా, టీవీ ఛానల్స్‌లో చూసినా ఇల్లీగల్ రిలేషన్ అనేది చాలా ఎక్కువ కనపడుతుంది. ఇది
ఇల్లీగల్ కాదు, extra marital.
extra marital. Yes. So whatever. ఇప్పుడు మీ exact word.
అంటే ఇల్లీగల్ Extra marital అని ఎందుకంటున్నానంటే, Extra marital అయిన ప్రతిదీ ఇల్లీగల్ కాదు.
Yes. Yes. It's very interesting.
అంటే ఒక ఒక ఇష్టపడిన స్త్రీ పురుషులు ఇద్దరూ కలిసి బతకడంలో చట్ట వ్యతిరేకత ఏమీ లేదు.
హ్మ్.
వాళ్ళు శారీరక నేను నేను వస్తాను దానికి నేను వస్తాను దానికి కాదు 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 ఒక ఇష్టపడిన స్త్రీ పురుషులు వాళ్ళు శారీరక సంబంధం పెట్టుకోవడం చట్ట వ్యతిరేకం కాదు.
అంటే ఒక అతనితో ఒక అతనితో మ్యారేజ్ చేసుకొని అతనితో రిలేషన్‌లో ఉండగా వేరే అతనితో చేయడం ఇల్లీగల్ కాదంటారు. హ్మ్.
అది చట్ట వ్యతిరేకం ఎప్పుడవుతుంది అంటే వాళ్ళిద్దరూ డబ్బు ట్రాన్సాక్షన్ జరిగితే అది చట్ట వ్యతిరేకం అవుతుంది. రెండోది ఎప్పుడు చట్ట వ్యతిరేకం అవుతుందంటే ఈ భార్య నా భర్త వేరే వాళ్ళతో వ్యభిచార సంబంధాల్లో ఉన్నాడని కంప్లైంట్ చేస్తే అది చట్ట వ్యతిరేకం అవుతుంది.
<laughs> హ్మ్.
సో ఈ కంప్లైంట్ చేయనంత కాలం కూడా మనం దాన్ని వివాహేతర సంబంధం కింద చెప్తాం.
అంటే కంప్లెయింట్ చేయనంత వరకు సమస్య కాదంటారు. యెస్. సో అవి ఈ మధ్య చాలా ఎక్కువైపోయాయి. అంటే ఇంతకుముందు ఉండేవో లేవో అంత తె- బయటకు వచ్చేవి కాదు.
ఉండేవిలే,
ఇప్పుడు ప్రతిదీ బయటకు వస్తుంది విషయం. ఇంతకు ముందు కన్నా పర్సంటేజ్ పెరిగిందని చెప్పుకోవచ్చు. దీనికి దీనికి స్త్రీ స్వేచ్ఛే కారణం అంటారా?
పెరిగి ఉండొచ్చు.
లేదంటే ఆవిడ ఒక ఆలోచ ఎడ్యుకేష ఎడ్యుకేటెడ్ అయిపోవడం వల్ల సమస్య, లేదంటే ఆవిడకి నాలెడ్జ్ ఎక్కువైపోవడం వల్ల, ఎందువల్ల ఈ సమస్యలు వస్తున్నాయంటారు?
ఇది కొంచెం సెక్చువాలిటీకి సంబంధించిన సమస్య.
హ్మ్.
ఇప్పుడు మన పెళ్లిలోనే దీనికి సంబంధించిన ఆన్సర్ కూడా ఉంది. వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు మోజుపడనంత వరకు, శారీరకమైన మోజు ఏంటి, పెళ్లిలో పవిత్రతను ప్రేమ ముఖ్యం అంటారు చాలామంది.
హ్మ్.
కానీ ప్రేమకి అంటే స్త్రీ పురుషుల మధ్య ప్రేమకి పునాది శారీరకమైన మోజే.
అవును. అవును.
కాబట్టి ఈ శారీరకమైన మోజు లేకుండానే మనం పెళ్లి చేస్తాం.
హ్మ్.
వాళ్ళకి ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి ఆకర్షణ ఉందో లేదో నాకు తెలిసి ఇంతవరకు ప్రపంచ చరిత్రలో స్త్రీ పురుషుల మధ్య, ప్రత్యేకమైన స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ ఎందుకు వస్తుందో ఇంతవరకు ఎవరు తేల్చలేదు. కానీ వస్తుంది, అది అంతవరకు వాస్తవం మనకి.
<laughs> హ్మ్. హ్మ్.
ఈ ఫలానా అమ్మాయిని నువ్వు ఎందుకు ప్రేమించావు అంటే ఎవడు జవాబు చెప్పలేడు. అందుకే తావాల్సింది రంభ అనే
<chuckles> అవును.
సామెత కూడా వచ్చింది.
తనవలసింది రంభ అంటారు. అవును.
కాబట్టి ఒకళ్ళని నువ్వు వ్యామోహపడతావు, మోజు పడతావు. ఆ మోజు అనే పునాది లేకుండా మనం పెళ్లి చేస్తాం.
హ్మ్.
కారణం ఏంటంటే సంబంధం మంచిది, పిల్ల సుఖపడుతుంది, అమ్మాయి కుటుంబం మంచిది, అమ్మాయి చూడ్డానికి బాగుంది, చూడ్డానికి బాగుందిగా నువ్వు ఆకర్షణ పడు అంటారు మనవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది సాధ్యం కాదు.
<laughs>
చూడ్డానికి బాగున్న ప్రతి వాళ్ళ పట్ల మనం ఆకర్షణ పడం. అంటే మనం ఆంబోతుల స్థాయి దాటొచ్చి చాలా కాలమైంది మానవ సమాజం. ఓకే, కాబట్టి నీకు కొన్ని ప్రత్యేకతలు, మనిషి అంటే ఏంటి, నేను ప్రత్యేకంగా ఈమెని ఇష్టపడుతున్నాను, ప్రత్యేకంగా ఇతన్ని ఇష్టపడుతున్నాను.
ఓకే.
ఇది చాలా ఎసెన్షియల్ సం పెళ్లిలో.
హ్మ్.
దీన్నే మనం ఒప్పుకోవట్లేదు, దానివల్ల పెళ్లి చేసేస్తున్నాం అనేక ఇతర కారణాల వల్ల. ఇది పునాదిగా ఉండి చేసుకోవాల్సింది మానేసి ఇది కాకుండా మిగిలిన అన్ని కారణాల వల్ల పెళ్లి చేస్తున్నాం. పెళ్ళై నాకేమవుతుంది?
అంటే దీనివల్లే విడాకుల శాతం కూడా పెరిగిందంటారా?
అసలు వేరే వాళ్ళ పట్ల ఆకర్షణ ఏర్పడుతుంది, వ్యామోహం ఏర్పడుతుంది.
హ్మ్.
అప్పుడేం చేయాలి? అప్పుడేం చేయాలి అంటే నేను వివాహేతర సంబంధాలను సమర్థిస్తున్నానని కాదు, నీ పెళ్లి చేయడంలోనే వివాహేతర సంబంధాల పునాది ఉంది అని చెప్తున్నా. అయితే ఇప్పటివరకు ఎందుకు ఇంత వెలుగులోకి రాలేదు, ఇన్ని ఎక్కువగా ఎందుకు రాలేదని మీరు అడుగుతున్నారు. దానికి కారణం ఏంటంటే ఇప్పటివరకు చచ్చేట్టు భయం ఉండింది ఆడవాళ్ళకి మగవాళ్ళకి.
ఇప్పుడసలు భయపడట్లేదు.
ఏ భయం అది? నువ్వు గ్రామీణ వాతావరణంలో ఉన్నప్పుడు అందరూ చెప్పుకుంటారు, కుటుంబం పరువు పోతుంది, ఇలాంటివన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేవు. రెండోది ఏంటంటే ఈ పెళ్లి నాకు ఇలా చేసి నా జీవితాంతం ఇట్టనే బతకాలా, నా కర్మ ఇంతేనా, ఈ కర్మ ఇలానే ఎందుకు ఉండాలి, నేను కొంచెం ఎలా అయితే ఏమవుతుంది అనే కట్టుబాట్ల సడలింపు ఎప్పుడైతే మనిషి మనసులో ప్రవేశించిందో తప్పనిసరిగా నువ్వు ఒక్కసారి చూద్దాంలే, ఏం తప్పేంటి, నేను మాత్రం సుఖపడకూడదా, ఇలాంటి ఆలోచనలు.
హ్మ్.
దానికి తోడు అన్నిటికంటే ఎక్కువగా రెండు అంశాలు వచ్చినాయి. ఒకటి, మగవాడు తాను మగవాణ్ణి అని నిరూపించుకోవాలంటే గతంలో ఎక్కడ వెళ్ళాలో అక్కడ వెళ్ళేవాడు, అవేవో నడుపుతూ ఉండాడు, మగాడన్నాక తిరక్క తిరక్కపోతాడా అనే సామెత ఉంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏంటంటే నేను తిరగడం ఒక భాగం.
అన్ అంటే మీరు అంటే మీరు దాన్ని సమర్థిస్తారా?
ఏంటది?
ఆహ్, ఆడవాళ్ళు తి తిరగడం వల్ల చెడతారు. మగవాళ్ళు తిరక్కపోవడం వల్ల చెడతారు అనేది మీరు సమర్థిస్తారా?
తిరక్కపోవడం వల్ల ఇద్దరూ చెడతారని నేను అనుకుంటున్నా. లోకజ్ఞానం లేకుండా పోతుంది బొత్తిగా. సో తిరగడం అంటే ఏంటి, ఎవరితో తిరగడం అనే ప్రశ్న కదా మనం మాట్లాడుతుంది, ఆ తిరగడం కాదు.
<laughs> యెస్.
సో ఎవరైనా స్త్రీ పురుషులు మన సమాజంలో ఒక దశకు వచ్చాం, విచ్చలవిడి శారీరక సంబంధాల నుంచి ఒక స్త్రీకి ఒక పురుషుడు అనేది ఆరోగ్యకరమైన సంబంధం కింద మనం అనుకుంటున్నాం.
కరెక్ట్. హ్మ్. అవును.
అనుకుంటున్నప్పుడు ఈ ఆరోగ్యకరమైన సంబంధాల నుంచి అసలు ఏమాత్రం ఎవరూ దావ తప్పికపోకూడదు అనడం అసాధ్యం సమాజంలో. ఎందుకంటే భిన్న మనస్తత్వాలు ఉంటాయి, భిన్న రకాలైన ఆకాంక్షలు ఉంటాయి. కానీ నువ్వు ఒకసారి ఒప్పందానికి వచ్చే ముందే పదిసార్లు ఆలోచించుకోవడం మంచిది. అట్లా కానప్పుడు నేనేమంటానంటే, నీకు వ్యామోహము ఆకర్షణ భిన్నంగా ఏర్పడింది అనుకో, స్త్రీ కానీ పురుషుడు కానీ, నువ్వు అది బహిరంగంగా నీ స్పౌజ్తో చెప్పేసి చేయడం మంచిది.
హ్మ్.
నాకు నీ పట్ల వ్యామోహం పోయింది, నేను ఇంతవరకే చేయగలను, నీ పిల్లలు సాధ్యమైనా కాకపోయినా ఇది నిజాయితీ అని నేను అనుకుంటున్నా.
ఎంతవరకు సాధ్యం అవుతుందిది? హస్బెండ్‌కి నాకు యాహ్!
తర్వాత విషయం ఏంటంటే ఇది ఇది ఏర్పడడానికి ఇంకో రెండు కారణాలు ఉన్నాయి. నా మగాడితనాన్ని నిరూపించుకోవటం అనేది వాళ్ళ మగవాళ్ళకి పాపం పెద్ద సవాల్ అయిపోయింది. నేను నిజంగా జాలి పడుతున్నా. వాళ్ళు ప్రతి నిమిషం మేము మగాళ్ళమే అని నిరూపించుకోవడానికి ఇప్పుడు చూడండి మన హీరోలందరూ కండలు తిరిగిపోయి ఉంటున్నారు.
హ్మ్.
ఆ కండలు తిరిగి చూపిస్తేనే నేను మగాడిని అనుకునే దశ వస్తే ఇవాళ రేపు మన పోరగాళ్ళందరూ పాపం జిమ్ముల చుట్టూ తిరుగుతున్నారు.
అవును.
ఏది అమ్మాయిలకి లైన్ వేయాలంటే అక్కడికి ఒకటో రెండో కండలు ఉండాలి.
హ్మ్.
ఈ టీ షర్ట్లు ఇక్కడ దాకా వేసుకొని చూపించుకొని ఎంత తిరిగినా అక్కడ యాబ్స్ లేకపోతే వాడు అమ్మాయిలు ఎవరు ఇట్లా చూడలేదు.
హ్మ్.
ఏం చేయాలి? సంక్షోభం వచ్చింది అక్కడ. అది తర్వాత కాలంలో కూడా సంక్షోభం కొనసాగుతుంది. So to prove the masculinity నువ్వేం చేయాలి?
హ్మ్. హ్మ్.
నా నా పట్ల ఎవరికో ఆకర్షణ, నా మగాడితనం పట్ల ఆమె ఫిదా అయింది అని నువ్వు చెప్పుకోవాలి.
హ్మ్.
చెప్పుకోవాలంటే ఏం చేయాలి? ఏదో సంబంధం పెట్టుకోవాలి.
హ్మ్.
ఎక్కువ సందర్భాల్లో మగవాడి వైపు నుంచి పెట్టుకునే ఈ సంబంధాలు అవతల అమ్మాయి వల్నరబిలిటీ మీద ఆధారపడి ఉంటాయి.
హ్మ్. అలాగే మరి అమ్మాయిలు కూడా ఉంటున్నారుగా.
వల్నరబిలిటీలు రకరకాలు ఉంటాయి.
హ్మ్.
అవి ఆర్థికపరమైనవి కావచ్చు, ఒంటరి మహిళలుగా ఉండడం వల్ల కావచ్చు, భర్త నిరాదరణ వల్ల కావచ్చు, భర్తకి తను తాను ప్రూవ్ చేసుకోవాలనే కోరిక వల్ల కావచ్చు, అనేక కారణాలు ఉంటాయి.
అవును. హ్మ్. అవును.
వీటన్నిటితోడు ఇంకోటి కూడా ఉంటుంది. వివాహం నిలబడడంలో మిగిలిన అన్నిటికంటే వాళ్ళిద్దరి మధ్య లైంగికమైన సంతృప్తి ఉందా లేదా అనేది కూడా ఒక కీలకమైన కారణంగా ఉంటుంది.
అవును.
ఆ లైంగికమైన సంతృప్తి భారతదేశంలో మగవాడు అంటే కోరిక తీర్చుకునేవాడు, అనుభవించేవాడు కింద ఎప్పుడైతే మనం చెప్తున్నామో, ఆమెకి ఉండే కోరికల్ని తీర్చడం, ఆమె శరీరాన్ని సంతృప్తిపరచడం అనేది ఈ ఎజెండాలో, ఈ మగవాడి ఎజెండాలో రాదు. రానప్పుడు ఏమవుతుంది? ఆమె అసంతృప్తిగా ఉంటుంది. అసంతృప్తిగా ఉన్నప్పుడు కూడా ఆ అసంతృప్తులు కూడా వివాహేతర సంబంధాలకు కారణమవుతాయి.
ఇప్పుడు అలాంటి అసంతృప్తుల సమ్మేళనమే ఇప్పుడున్న విమెన్ అని అనుకోవచ్చా మనం?
తర్వాత ఈ అసంతృప్తులు ఏవైతే ఉన్నాయో వీటికి తోడుగా నువ్వు ఈ అసంతృప్తితో బతకక్కర్లేదు అనే ఒక అభిప్రాయం, అంటే ఒక సమానత్వం కోసం జరిగే ప్రయత్నం ఏదైతే నీకు చూచాయగా అన్నా నీ ఇంట్లోకి వస్తుందో, మనందరం మాట్లాడటం మొదలుపెట్టినాక ఆమె గుమ్మం దగ్గరే ఆగిపోదు కదా ఆ భావం, గుమ్మంలోకి వెళుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ వెళుతుంది తనకు అన్ని రంగాల్లో సమానత్వం, మనిషిగా తను ఎదగడం వరకు వరకు వస్తుందా, తన అసంతృప్తుల్ని కొంతమేరకైనా చాటుమాటుగా అయినా తీర్చుకునే వైపుకి దారితీస్తుందా మనం చెప్పలేం.
అవును.
దీనికి తోడుగా ఇప్పుడు మనకి సినిమాల్లోనూ పార్నులోనూ వీటన్నిటిలోనూ శారీరక సంబంధాలు తీర్చుకోవటం అనేది జీవితంలో అతిపెద్ద భాగంగా ఆక్రమించుకుంటున్న దశలో నీవు మిగిలిన రంగాల్లో సమానత్వం కోసం పోట్లాడటం కంటే లైంగిక సమానత్వం కోసం పోట్లాడడం అనేది ఒక ప్రక్కదారులు పట్టిన సమానత్వం కింద ముందుకొచ్చే అవకాశం ఉంది.
అవును.